TSM6 news కి స్వాగతం.
బొల్లారం డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన జ్వాలలు వెల్లువెత్తాయి. మాజీ సీఎం కేసీఆర్ను వేధింపులకు గురి చేస్తూ ప్రభుత్వం సిట్ నోటీసులతో జారీ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాజీ జెడ్పీటీసీ బాలరెడ్డి ఆధ్వర్యంలో మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నల్ల బ్యాడ్జీలు ధరించి తమ నిరసన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ అరాచక పాలనకు త్వరలో చరమగీతం పాడుతామన్నారు. వేధింపులు, కేసులతో ఉద్యమకారులు లొంగలేరన్నారు. బొల్లారం పట్టణంలో జై తెలంగాణ నినాదాలు, ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో వీధులన్నీ హోరెత్తిపోయాయి. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మా రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు మరి నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. మా ముఖ్యమంత్రి చేసే అరచకాలను నిరసిస్తూ ఈరోజు నల్ల బ్యాడ్జీలతోని మరి బొల్లారం డివిజన్ 272లో మరి ఈరోజు నిరసన తెలపడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఒకటే ఆలోచిస్తాడు, డైవర్షన్ పొలిటికల్స్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే సిట్ నోటీసులు మా నాయకునికి ఇచ్చి విచారణకు రమ్మనడం మరి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన నాయకుడు మా ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు మరి ఏ తప్పు చేయకున్నా విచారణ పేరుతో 2 సంవత్సరాల నుంచి పదే పదే నోటీసులు ఇస్తూ విచారణకు పిలుస్తూ ఉన్నాడు. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి కానీ, మరి మీరు కాళేశ్వరం మీద విచారణ చేసిరు, ఏమైంది ఆ విచారణ ఏమైంది? మరి ఈరోజు అదేవిధంగా మరి కేటీఆర్ మీద కూడా విచారణ చేసిరు కార్ రేస్ విషయంలో, మరి ఆ విచారణ పక్కకు పెట్టిండు. అంటే ఏదో ఒక ఎలక్షన్ వచ్చినప్పుడు కానీ, ఏదో ఒక ఆయన మీద కుంభకోణాల ఆరోపణలు వచ్చినప్పుడు కానీ డైవర్షన్ పొలిటికల్ చేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు మైన్ కుంభకోణం అనేది పెద్ద కుంభకోణం, అది 1000 కోట్ల కుంభకోణం. దాన్ని కప్పిపుచ్చడానికే ఈ సిట్ నోటీసులు హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ గారు కానీ, మా కేటీఆర్ గారు కానీ, సంతోష్ కుమార్ గారు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఆయన తప్పించుకొని విదేశాల్లో పర్యటిస్తూ మరి విచారణ పేరుతోని అలా నాయకులు మరి ఏదన్నా చేసి ఆయన సీటుకు ఎసరు పెట్టగలరనే ఉద్దేశంతో ఈ విచారణ పేరుతో మరి మా నాయకులను విచారణ చేస్తూ ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు. మరి తెలంగాణ ప్రజానీకం మరి నమ్మే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వాన్ని. మరి రాబోయే రోజుల్లో మరి ముందు ముందు ఈ ప్రభుత్వాన్ని దించాలనే ఒక ఆశయంతో ముందుకు వెళ్తూ ఉంది. మరి గతంలో మున్సిపల్ ఎలక్షన్లో కూడా మున్సిపల్ ఎలక్షన్లో కూడా రాబోతూ ఉన్నాయి. మరి పార్టీ గుర్తు మీద వెళ్తూ ఉన్నాం. అధిక మెజార్టీ, వాళ్ళకన్నా ఎక్కువ సీట్లు మున్సిపల్ సీట్లు మేము కైవసం చేసుకుని పోతున్నాం వాళ్ళకున్న సర్వే ప్రకారం. అందుకే ఇవన్నీ కూడా విచారణ పేరుతో మా నాయకులను మరి బీ ఫామ్స్ ఇచ్చే టైం ఇది. మా నాయకుడు బీ ఫామ్ ఇచ్చే టైంలో విచారణ పిలిచడం మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఆయన 6 గ్యారంటీలను మాఫీ చేయడానికి 6 గ్యారంటీలు ఇవ్వడం చేతగాక మరి ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. మరి తులం బంగారం ఇస్తాను ఇవ్వలేడు, రైతు బంధువు ఎగ్గొట్టిండు, ముసలోళ్ళకు పెన్షన్లు 4000 ఇస్తా అని చెప్పి 2 సార్లు వాళ్ళకి ఎగ్గొట్టిన రోజులు ఉన్నాయి. మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి తులాలం బంగారం లేదు, పెన్షన్ 2000 లేదు. మరి అవ్వాతాతలకు ఇద్దరి కుటుంబంలో పెన్షన్ ఇస్తాడు, అవి లేవు. అన్నీ అబద్ధాలు చెప్పి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అతనికి కూడా అర్థమవుతా ఉంది. మరి ఒకరి మీద ఒకరు టీవీ అలా సొంత అనుచర టీవీ వర్గానికి మరి సమాచారం ఇస్తూ అలా మంత్రుల మీదనే లిక్ల మీద లిక్కులు ఇస్తూ మరి వాళ్ళ మంత్రుల మీద కుంభకోణాలు చేస్తున్నారని చెప్పి లిక్ల మీద లిక్కులు ఇస్తూ తప్పుడు ప్రచారం ఆలే చేసుకుంటూ మరి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఈ ముఖ్యమంత్రిని దించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పాతాళ లోకానికి తొక్కే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. మా కార్యకర్తలు కూడా ఉత్సాహంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. మరి మేము రాత్రే పిలుపుని ఇవ్వగానే ఇంత పెద్దన వచ్చిన మా కార్యకర్తలకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. పార్టీ పరంగా ఏ ప్రోగ్రాం ఇచ్చినా
కొలన్ బాలరెడ్డి గారి నాయకత్వం, కొలన్ బాలరెడ్డి గారి నాయకత్వం.
ప్రతి నాయకుడు, మా కౌన్సిలర్లు కానీ, మాజీ ఎంపీపీ గారు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ, మరి అందరూ కూడా మేము ఆదేశి మేము చెప్ప వెంటనే అందరి కార్యకర్తలను పోగు చేసి మరి రావడం సంతోషం. మా పార్టీ అధ్యక్షుడు కానీ కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కానీ, బీసీసీఎల్ అధ్యక్షుడు కానీ, మైనార్టీ సెల్ అధ్యక్షుడు కానీ అందరూ కూడా మేము కోఆర్డినేషన్తో ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ మేము రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ కూడా విజయం సాధించి బీఆర్ఎస్ జెండా ఎక్కిస్తాం. మా కేసీఆర్ గారు బహుమతిగా ఇస్తాం. రాబోయే రోజుల్లో ఏ విధంగా మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టినా, ఏ విధంగా మా నాయకులకు ఇబ్బంది పెట్టినా భయపడే ప్రసక్తి లేదు. 2 సంవత్సరాల్లో మా ప్రభుత్వం వస్తుంది. మా మీద ఏ నాయకులు కానీ ప్రతిపక్ష నాయకులు మా మీద దాడి చేసినా, మా కార్యకర్తల మీద దాడి చేసినా అంతకంతకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రివేజ్ తీర్చుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నా.
సాధింపు చర్యగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది.
మీరు.
మా బీఆర్ఎస్ రాష్ట్ర చీఫ్ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ కుమార్ గారికి వీళ్ళందరికీ సిట్ నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే 9 సంవత్సరాలలో ఏదో జరిగిపోయిందని ప్రజలకు చూపించి ఎలక్షన్లో లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మొన్న పంచాయతీ ఎలక్షన్లో కొందరిని పిలవడం జరిగింది చిట్టు విచారణ, కానీ ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ జరుగుతుంటే మన రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ గారిని పిలవడం, అందరిని పిలిచి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసి ప్రజలకు ఏదో జరిగిపోయిందని చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ప్రభుత్వం నడప చేతకాకపోతే దిగిపోవాలి, కానీ ఇలాంటి చీప్ పాలిటిక్స్ చేయకూడదు. ఎందుకంటే ఈరోజు ఆయన 6 గ్యారంటీలతోనే ఈరోజు జనాలలో నమ్మించి అవ్వలు తాతలు కూడా అందరు కూడా నమ్మి ఆయనకు ఓటేయడం జరిగింది. ఈరోజు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు మహిళలకు ఇస్తానని చెప్పిండు.
పిల్లలకు మనకు ఎవరన్నా యూత్ పిల్లలు పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. అదేవిధంగా 4000 పింఛన్ ఇస్తా అని చెప్పిండు. ఇప్పుడే రైతు బంధు నేను నిన్న వేరే రైతులతో డిస్కస్ చేస్తే కూడా యాసంగిది ఎగ్గొట్టిండు, మళ్ళీ ఇక ఇంకేం పరిపాలన చేస్తుండే అని చెప్పి కూడా రైతులలో బాగా నిరుత్సాహం నిండుకపోయింది. రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో తప్పకుండా రైతులు, కర్షకులు, ప్రతి ఒక్కరు కూడా, ఏ పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా ఈ ప్రభుత్వంలో సంతోషంగా అయితే ఎవరు లేరు. ఈ యూత్కు ఎన్నో ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి చెప్పిండు. 1,00,000 ఉద్యోగాలు అన్నాడు, కోటి ఉద్యోగాలు అన్నాడు. ఏడున్నాయి? ఒక్క ఉద్యోగం ఒక నోటిఫికేషన్ చేసిన పాపాన పోతలేడు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ను పాతాళ నొక్కడం దొక్కడం ప్రజలు నిర్ణయించుకొని ఉన్నారు ఆల్రెడీ. కాబట్టి వచ్చే ఎలక్షన్లో ప్రజలు కూడా మన మున్సిపల్ ఎలక్షన్లో అత్యధికంగా 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లో జరిగిపోయే ఎలక్షన్లో కూడా ఎక్కువ స్థానాలు బీఆర్ఎస్ వస్తాయని చెప్పి సర్వే రిపోర్ట్ల ఆధారంగానే ఈరోజు మా నాయకులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా గ్రహించాలి. అందరూ కూడా మన కార్యకర్తలు కూడా అందరూ బాగా పనిచేసి మున్సిపల్ ఎలక్షన్లో ఎక్కడ మన బంధువర్గం ఉన్నా సరే వాళ్ళకి ఫోన్ సమాచారం ఇచ్చి ఈ ప్రభుత్వంలో ఏం న్యాయం జరిగిందని చెప్పి ప్రశ్నించి వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి బీఆర్ఎస్ను అత్యధికంగా గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటూ మా 272 డివిజన్లో మన జిహెచ్ఎంసీ ఎలక్షన్లో రాబోయే దగ్గర ఏ రిజర్వేషన్ వచ్చినా మేము ఉమ్మడిగా పోరాడి మా పటాన్చెరు నియోజకవర్గంలోనూ ఈ 272 నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీ గెలిపించే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తాం. ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరం కూడా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అది కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి బహుమతిగా ఇస్తామని చెప్పి తెలియజేసుకో. జై హింద్, జై తెలంగాణ.
ఈ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ పరిపాలన పక్కన పెట్టి, ఈ అభివృద్ధిని పక్కన పెట్టి కేవలం ప్రతిపక్షం మీదనే పడడం ఇది అసలు తెలంగాణకే సిగ్గుచేటు. అసలు ఎంతో తెలంగాణకి ఎంతో అభివృద్ధి చేసిన మన కేసీఆర్ గారికి స్విట్ విచారణకి పేరిట పంపించడం అసలు ఎంత అన్యాయం. అసలు మన హరీష్ అన్నని కానీ మన కేటీఆర్ గారిని కానీ అసలు స్విట్ విచారణకి ఎంత వాళ్ళ అభివృద్ధి అంటే తెలంగాణకి ఎంతవరకు అభివృద్ధి చేసింది అంటే కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ అన్న, కేటీఆర్ గారు, మొన్న కూడా రీసెంట్గా సంతోష్ రావు గారు అసలు ఇంతవరకు ఇన్ని స్విట్ విచారణలు చేస్తున్నారు. అసలు అది ఏం జరుగుతుంది, ఏం కథ? అసలు తెలంగాణకి ఆ పోలీసు వాళ్ళన్నా సరే వివరించాలి కదా. వివరణ పక్కన పెట్టి అసలు ప్రతి వాళ్ళకి స్విట్ విచారణ ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా పోతూ ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా అట్లనే వెళ్తుంటే అసలు ఏం జరుగుతుందంటే జనాలకు కూడా తెలియాలి కదా. అందుకే ఈరోజు మన బొల్లారంలో బీఆర్ఎస్ తరఫున మన కోలన్ బాలరెడ్డి, కోలన్ రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ తరఫున పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాం, బైక్ ర్యాలీ నల్ల బ్యాచ్లతో. ఇదే విధంగా స్విట్ విచారణ కొనసాగితే మాత్రం తెలంగాణ బొల్లారంలో 270 డివిజన్లో మాత్రం పోరాటం ఇంకా ఆగనే ఆగదు అసలు. ఇంకా పెద్ద ఎత్తున రాత్రి రాత్రి మా బాలడన్న గారు, రవాణా గారు ఫోన్ చేస్తే వందల బైకులు వచ్చినాయి. అదే ఒక 2 రోజుల ముందు తలుచుకుంటే ఇంకెంత మంది వస్తారో ఒకసారి గ్రహించగలరని చెప్పి బొల్లారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు కానీ, ఈ మన నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు కానీ, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు గ్రహించాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ బీఆర్ఎస్ ర్యాలీకి అందరూ బొల్లారం డివిజన్ నుంచి అందరూ వచ్చినందుకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఐడియా బొల్లారంలో బాలన్న ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. బొల్లారం మొత్తం ర్యాలీ చేయడం జరిగింది. మరి ఈరోజు మేము ర్యాలీ చేయడానికి కారణము మన సిట్ విచారణకి కేసీఆర్ గారిని పదే పదే ఎలక్షన్లు ముందే పిలవడము, సిట్ విచారణకి ఎంక్వైరీ చేయడము, ఫోన్ ట్యాపింగ్ కోసం అని చెప్పి ఎన్నో ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. అదే కాకుండా మరి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము 6 హామీలు ఇచ్చింది. 6 హామీలు నెరవేర్చిందా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆరు హామీలు నెరవేర్చిన తర్వాతనే ఎలక్షన్కి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. నువ్వు 6 హామీలు నెరవేర్చలేవు, మళ్ళీ ఎలక్షన్కి ఏ ముఖం పెట్టుకొని వస్తావు నువ్వు? నేను అది గట్టిగా అడుగుతున్నా. మా ప్రజలు మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నువ్వు 6 హామీలు నెరవేర్చిన తర్వాతనే ఇంటింటికి వచ్చి ఓటు అడగాలి నువ్వు. లేకపోతే భారీ ఎత్తున ఈ ర్యాలీ కాదు, భారీ ఎత్తున బొల్లారం కాదు, తెలంగాణ మొత్తం కలిసి సీఎం ఇంటికి ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నా. అది కాకుండా నువ్వు ఎన్నో కోట్లు కోట్లు మెస్సీని పిలిపిస్తావు, మెస్సీని పిలిపించి ఎన్నో కోట్లు వృధా చేస్తున్నావు. అది కాక మొన్న ఏదో చిన్న పరేడ్ గ్రౌండ్లో ప్రోగ్రాం పెట్టి ఎన్నో కోట్లు నీ ఇంటికి వెళ్ళి తెస్తున్నావా? నీ ఇంట్లోకి వెళ్ళి తెచ్చి నువ్వు ఖర్చు పెడుతున్నావా? ప్రజాసొమ్ము అది, ప్రజాసొమ్ము నీ ఇష్టారాజంగా నువ్వు ఖర్చు పెడుతున్నావు. ప్రజలకు ఏదైనా మంచి చేయి, ప్రజలు నిన్ను గుర్తిస్తారు. అది కాకుండా మా ప్రభుత్వం మీద నువ్వు మాటి మాటికి నువ్వు ఏదో ఒకటి ఆరోపణలు చేసుకుంటా రెచ్చగొడుతున్నావు. మేము కనుక రెచ్చిపోతే యువత కానీ మా కార్యకర్తలు కానీ అస్సలు ఊరుకోము, ఎంతకైనా తెగిస్తాము. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. వచ్చే 2028లో మా ప్రభుత్వమే, కేసీఆర్ గారే మళ్ళా గద్దెనెక్కి కూర్చుంటారు. అప్పుడు ఎవరైతే ఇలా నకరాలు చేసుకుంటా మా కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని అప్పుడు మేమేందనేది చూపిస్తాం, ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సభాముఖ్యంగా తెలియజేస్తున్నాను.
గ్రేటర్ హైదరాబాద్ 272 డివిజన్ నుంచి ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు జమగూడి అన్యాయంగా ఆధారాలు లేని పట్టుకొని కేసీఆర్ గారికి సిట్ నోటీసులు జారీ చేయడంలో ఇది ఎంత పెద్ద అన్యాయం అని చెప్పేసి ఈ రోజు గారు కొలన్ బాలరెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇంత పెద్ద ర్యాలీ జరగడం జరిగింది. అసలు ముఖ్యంగా నిధులు నియామకాలు, నీళ్లు నిధులు నియామకాలు అనే విధానంతో కేసీఆర్ గారు ప్రాణత్యాగం చేసి తెలంగాణ తీసుకురావడం జరిగింది. మరి ఆ 10 సంవత్సరాల కాలంలో నిధులు మనకు వాడుకోవడం జరిగింది. నీళ్ళు అయితే మనం ప్రతి ఇంటికి ఈరోజు నల్లా ఇప్పితే నీళ్ళు వచ్చే కార్యక్రమం జరిగింది. మరి అదే ఉద్యోగాల విషయంలోకి వచ్చేస్తే తెలంగాణలో మంచి ఉద్యోగాలు వచ్చినాయి. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూర్చున్న ముఖ్యమంత్రి పదవి కూడా కేసీఆర్ గారు పెట్టిన భిక్షనే. నిజంగానే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటే నువ్వు ముఖ్యమంత్రి అయ్యేవాడివా అని నేను అడుగుతున్నా. మరి ఆ రోజు స్వతంత్ర భారతదేశానికి స్వతంత్రం రావడం కారణం ఎంత గాంధీ గారు ఎంత ప్రయత్నం చేసిరో, అదేవిధంగా కేసీఆర్ గారు తెలంగాణ రావడానికి ప్రాణత్యాగం, ప్రాణం పోయే స్థితి దాకా తీసుకొచ్చి తెలంగాణ తీసుకొని రావడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిరని మరి అంతటి వ్యక్తికి నువ్వు ఏ ఆధారం లేకుండా ఇలాంటి సిట్టు నోటీసులు జారీ చేసి నువ్వు చేయడం మీద అన్యాయం. నువ్వు ఇదే విధంగా నువ్వు ముందుకు తీసుకెళ్ళి అరాచకాలు చేస్తే, ప్రతి ఎలక్షన్ ముందర ఒక నోటీస్ ఇవ్వడం, ప్రజలని మభ్యపెట్టడం, ఇలా చేస్తే తెలంగాణ అగ్గి అయిపోతుంది. ప్రతి ఒక్కరూ తిరగబడి నీ ప్రభుత్వాన్ని కూల్చే పరిస్థితి వస్తుందని తెలియజేస్తున్నా.